పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ అందరికీ తెలుసు, సొంత ప్రయోజనాల కోసం పోలీస్ అవతారం ఎత్తి ఒక ఫేక్ పోలీస్గా, ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్గా ఒక అతను చలామణి అవుతూ మక్కువ పోలీస్ స్టేషన్లో ఒక కేసు అతని మీద నమోదు చేసి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే 20వ తారీఖున మనకు మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాగుజోల విలేజ్కి డిప్యూటీ సీఎం గారి పర్యటన జరిగింది. అందులో భాగంగా Balivada Suryaprakash alias Suryaprakash, son of late Taviti Babu, age 41 years, Sisti Karnam by caste, Hanuman residency, Ambati Valasa village, Vizianagaram మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్. ఇతను ఒక యూనిఫామ్ వేసుకొని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటూ అక్కడికి విజిట్కి వచ్చాడు. మనకు దుగ్గేరు దాటిన తర్వాత ఏదైతే పార్కింగ్ ప్లేస్ నిర్దేశించబడిందో వర్షం వల్ల మొత్తం వెహికల్స్ అన్ని కూడా మనం ఎంట్రన్స్ దగ్గరే ఆపేసామో అక్కడే అన్ని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది. ఓన్లీ విఐపి కాన్వాయ్లో ఉన్నటువంటి ఓన్లీ బాక్స్ వెహికల్ మాత్రమే మనము ప్లేస్కి పంపించడం జరిగింది. ఈ పలానా బలివాడ సూర్యప్రకాష్ను కూడా ఆ యాక్సెస్ కంట్రోల్ దగ్గరే మనము అందరితో పాటు స్టాప్ చేయడం జరిగింది. ఇతను అక్కడి నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ని తీసుకొని ఆ టూ వీలర్ మీద ఎక్కి వెన్యూ నియర్ బై పార్కింగ్ ప్లేస్కి రీచ్ అయ్యాడు. సుమారుగా అతను రీచ్ అయిన ప్లేస్ టైం వచ్చి అరౌండ్ 1:30 అప్రాక్సిమేట్గా రీచ్ అయ్యాడు. రీచ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అప్పుడు విఐపి గారు మనకు పైన వ్యూ పాయింట్ ఏదైతే వ్యూ పాయింట్ దగ్గర విఐపి విజిట్ జరుగుతుందో, విలేజర్స్ విజిట్ జరుగుతుందో అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఆ వెన్యూ దగ్గరికి పార్కింగ్ ప్లేసెస్ దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే కానిస్టేబుల్స్ బందోబస్తు చేస్తుంటారో వాళ్ళతో పాటు ఒకరిని అతని సెల్ ఫోన్లో కొన్ని ఫోటోలు తీసుకోవడం చేసి తర్వాత అప్పటికే ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ఇనాగ్రేషన్లో ఉన్నటువంటి ఆ ప్లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోవడం చేశాడు. చేసిన తర్వాత ఇమీడియట్గా ఒక కాసేపట్లో మళ్ళీ నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత సాలూరుకి రీచ్ అయిపోయాడు. సబ్సిక్వెంట్ గా అతని సెల్ ఫోన్ లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకొని ఆ ట్యాగ్ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఎవరు, ఇతను ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకున్నాడని ఆరా తీస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది, ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో క్రైమ్ నెంబర్ 165/24 కింద మనం క్రైమ్ నెంబర్ మక్కువలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
Sir, crime name sir.
Impersonation 165/24. So impersonation కింద, చీటింగ్ కింద అతన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
Section sir.
ఇతను మీకు వివరాల్లోకి వెళ్తే వాళ్ళ ఫాదర్ చనిపోవడం జరిగింది. కరోనాకి ముందు 2005లో వాళ్ళ ఫాదర్ కొన్ని ల్యాండ్స్ దత్తిరాజేరు మండలంలో కొన్ని ల్యాండ్స్ ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఎకరం 30,000 చొప్పున 9 ఎకరాలు ప్రొక్యూర్ చేశారు. అసలు ఇదంతా ఏంటంటే మోటివ్, అసలు ఎందుకోసం ఇతను ఈ అవతారం ఎత్తాల్సి వచ్చింది, అతనికి ఏంటి అవసరం అనేది ఆరా తీస్తే మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళ ఫాదర్ కొన్నది, పురోని రాసుకున్నారు, అడ్వాన్స్ ఇచ్చారు. ఆ 9 ఎకరాల ల్యాండ్ లో ఇతనికి వాళ్ళ ఫాదర్ కి రావాల్సింది ఉంది. సబ్సిక్వెంట్ గా కరోనాలో చనిపోయారు 2020లో. చచ్చిపోయిన తర్వాత సబ్సిక్వెంట్ గా ఇతనికి ఏంటంటే ఆ ల్యాండ్ కి సంబంధించిన ఈ పురోని కాగితాలన్నీ అతనికి ఇంటి దగ్గర దొరకటము, తర్వాత ఈ ల్యాండ్ ఎలా అయినా మనకు రావాల్సింది ఉంది అని చెప్పి చెప్పడము, తర్వాత ఎవరైతే అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయడం కానీ, హ్యాండ్ ఓవర్ చేయడం కానీ, ఏదైనా క్వశ్చన్ లోకి రావడం కానీ ఏం జరగలేదు. అలాంటి టైంలో నేను ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పిన మాటకి వాల్యూ ఉంటుంది, నేను చెప్తే భయపడతారు, అప్పుడు నా ల్యాండ్ నాకు వస్తుంది అని దురుద్దేశం అప్పుడు కలిగింది. అది కలిగిన మరుక్షణం నుంచి అప్పటి నుంచి ఏదైనా ఇలా చేస్తే నా మాట వింటారు, నాకు రెస్పెక్ట్ అనేది వస్తుంది అనేది ఒక ఫ్యాసినేషన్ ఒకటి డెవలప్ అయింది అతనికి. తర్వాత ఏం చేశాడంటే 2000 హైదరాబాద్ జనవరి 2024లో నాకు సర్వీస్ వచ్చింది, ఐపీఎస్ వచ్చింది, నేను ట్రైనింగ్ వెళ్ళిపోతున్నానని మాయమాటలు చెప్పాడు. అతనికి సంబంధించిన బంధువులకి అందరికీ కూడా మాయమాటలు చెప్పాడు. హైదరాబాద్ లో ఒక హాస్టల్లో వెళ్ళిపోయాడు. హైదరాబాద్ లో ఒక హాస్టల్లో వెళ్ళి అక్కడ కూడా అతనికి వచ్చే పెన్షన్ తో మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ యూనిఫామ్ అవన్నీ కుట్టించుకోవడం, అవన్నీ ఫేక్ ఐడి కార్డులు తయారు చేసుకున్నాడు. దాంతోపాటు ఈ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ లో ఫోటోలు పెట్టడం, యూనిఫామ్ లో ఇవన్నీ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా యూనిఫామ్ లోనే మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వచ్చాడు రిటర్న్ 2014 2024లోనే.
సుమారుగా November last 2-3 months back వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ బొబ్బిలి, సాలూరు చుట్టుపక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, యూనిఫామ్ లో వెళ్ళడం ఇవన్నీ చేశాడు. చేసిన తర్వాత అదే సమయంలో ఇక్కడ విఐపి ప్రోగ్రామ్ అనేది తెలిసింది. కేవలం మళ్ళీ ఫోటోలు తీసుకోవాలి, ఫ్రెండ్స్ పంపాలి, ఒక ఈ ఫ్యాసినేషన్ మీద విఐపి ప్రోగ్రామ్ ప్రాక్సిమిటీలోకి వచ్చాడు. వచ్చి ఈ బందోబస్తు చేసినటువంటి సిబ్బందితో ఫోటోలు దిగి అవన్నీ కూడా వాట్సాప్ లో పెట్టడము. ఏంటంటే ఫేక్ చేసి అందరినీ నమ్మించి ఏదైనా మోసం చేయాలి, అతను రావాల్సిన ఈ దురుద్దేశం ఏదైతే ఉందో, ఆ ల్యాండ్ కి సంబంధించిన ఏదైనా సాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉందో, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఈ కార్యక్రమం అతను చేయడం జరిగింది.